మనము అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్ఠ జరిగినాయి కాబట్టి ఇవన్నీ చూసి వచ్చాం మనము. అసలు దీని వెనక ఒక్క దైవత్వమే కాకుండా ఎన్నో ఇక్కడ కార్యక్రమాలు జరుపుతానే ఉన్నా నేను. ఇది మొట్టమొదట ఇక్కడ ఒక పెళ్లికని కళ్యాణ మండపం కట్టించాను. దానిలో అంతా పల్లెల వాళ్ళంతా వచ్చి ఆ ఉచితంగా అక్కడే పెళ్లిళ్ళు చేసుకొని పోతాను. ఈ మాదిరిగా ఇప్పటి వరకు నూట రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు వాళ్ళు అందరూ కూడా. ఇక్కడేం డబ్బు అడిగేదిలే, వాళ్ళు చేసుకుంటే చాలని, వాళ్ళకి బుద్ధి పుడితే ఉండి లేస్తారు, లేకుంటే లేదు. కానీ నేను సౌకర్యాలు మాత్రం ఇస్తా వచ్చిన అంతే. తర్వాత ఇట్లా ఉన్నప్పుడు అది సుమారుగా ఒక ఐదారు సంవత్సరాలకు ముందే అంతా పల్లెల్లో చాలా ఇబ్బందులు పడినాడు. అప్పుడు ఇంత పెన్షన్ కూడా లేదు. అప్పుడు పల్లెలకు పోయి వాళ్ళందరినీ బాధల్లో ఉండేవాళ్ళని ముసలోళ్ళని తీసుకొచ్చి సుమారుగా ఒక ఇరవై మూడు మంది ఇరవై ఐదు మందిని ఇక్కడ పెట్టి నేను వృద్ధాశ్రమం నడిపిన. వాళ్ళ దగ్గర ఏం తీసుకుండేదిలే, ప్రజల దగ్గర నేను ఏం అడిగేదిలే, ఏదో నాకున్న దానిలోనే వాళ్ళకి అన్ని సబ్బులు పేస్ట్లు కావాల్సినవన్నీ ఇచ్చి మంచి టిఫిన్ పెట్టి భోజనం పెట్టి చూసుకుంటా వచ్చిన. మళ్ళా తర్వాత వాళ్లకు ఎప్పుడైతే రెండు వందల నుండి రెండు వేలు పెన్షన్ అట్లా వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళు వచ్చి బియ్యము అన్ని దొరుకుతా ఉన్నాయని తీసుకొని వెళ్ళిపోయినారు. అయితే దానివల్ల నాకు ఏమైందంటే ఆ తర్వాత ఈ గవర్నమెంట్ గురుకులాలు ఉన్నప్పుడు ఆడపిల్లలకు స్కూళ్ళు తక్కువ ఉన్నాయి, వాళ్ళకు హాస్టల్స్ తక్కువ ఉండే. అప్పుడు వచ్చి నన్ను అడిగితే నేను సరే అని హాలు ఇచ్చేసే వాళ్ళకు, వీళ్ళంతా వెళ్ళిపోయినారు కదా అని. నూట పది మంది ఆడబిడ్డలు, డిఫరెంట్ క్యాస్ట్ పిల్లలు, వాళ్ళకందరికీ ఇక్కడ షెల్టర్ ఇచ్చి ఒక సంవత్సరం వాళ్ళకు ఇక్కడ అన్ని సదుపాయాలు చేసి వాళ్లకు ఇచ్చేసాను. తర్వాత ఇప్పుడు వేరే చోటు పోయినారు. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి పోయిన వాళ్ళంతా టీచర్లు, కాలేజీ ఇంజనీర్లు, తర్వాత డాక్టర్లు అయినారు కూడా. కాబట్టి నాకు అది చాలా తృప్తి అయింది. దేవుడు ఉన్నాడు అని రుజువు ఏమరంటే ఏదైనా వాళ్ళకు సహాయం జరిగితే అక్కడ మనకు దేవుడు ఉన్నాడు అని నమ్మకం పడుతుంది. ఆ మాదిరిగా ఆడపిల్లలది స్కూలు, తర్వాత కాలేజ్, ఇది మన ముసలోళ్లకు కావాల్సినటువంటి సౌకర్యాలు చేసి చేశాను. ఎన్నో పెళ్లిళ్ళు చేసుకుంటా వచ్చినారు ఇక్కడ. మా తర్వాత ఇందులో మానవుడు ఆధ్యాత్మికంగా పైకి వస్తాడు కానీ దేహానికి వ్యాధులు ఎక్కువ. దీన్ని ఏం చేయాలా అని ఆలోచన చేసి ఇక్కడ మెడికల్ క్యాంపులు పెడతా ఉంటాం మామూలుగా. ఇట్లనే విలేజెస్ పోయి మే వీళ్ళ క్యాంపులు పెట్టించేసి అక్కడనే వాళ్ళకి కావాల్సిన మందులు, ఆపరేషన్లు అన్నిటికీ కూడా సహాయం చేసేవాడు. తర్వాత ఎక్కువగా నేను కళ్ళు కళ్ళకు పాపం వాళ్ళు ఏమవుతాయంటే అన్నీ ఉంటాయి, తీసుకుపోయే వాళ్ళు ఉండరు వాళ్ళకి హాస్పిటల్కు. అందుకనే అట్లాంటివన్నీ విలేజెస్కి అంతా పోయి సుమారుగా నాకు తెలిసి ఒక ఇరవై వేల మంది వరకు విలేజెస్లో అంతా కూడా చెకప్లు ఫ్రీగా చేయించి, అద్దాలు కూడా వాళ్ళకి ఫ్రీగా ఇచ్చి, ఆపరేషన్లు కూడా తీసుకుపోయి హాస్పిటల్స్లో ఫ్రీగా చేయించినాను. అదొక తృప్తి నాకు. ఏమంటే దేవుడు మనకి ఎందుకు ఇచ్చినాడంటే ఇంకొకరికి ఇవ్వమని. మనమే దాచిపెట్టుకున్నామంటే నెక్స్ట్ జన్మలో మనకు ఉండదు, మిగలదు అది. మనం ఇచ్చిందే మనకు ఉంటుంది. ఆ కాన్సెప్ట్ నాకు ఎక్కువ. తర్వాత నీకు ఎక్కడిది డబ్బు అని అడగచ్చు మీరు. నాకు ఒకటే తెలుసు, ఏమని, భగవంతునికి మనం ఇస్తే వాళ్ళే చెప్పిండారు. సాయిబాబా ఏమన్నాడు, నాకు పది రూపాయలు ఇస్తే నీ కష్టంలో నేను వంద రూపాయలు ఇస్తా. ఆ మాదిరిగా నువ్వు నాకు లక్ష రూపాయలు పెడితే నీకు అంతకు మించింది ఏ అవసరం ఉంటుందో అది నేను తీరుస్తా. అదే మాదిరే ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ తర్వాత రోజు ఈ దారిని పోయేవాళ్ళు లారీలు పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు లారీలు నిలిపి భోంచేయాలంటే వాళ్ళకి వచ్చేది చాలదు కదా అని ఇక్కడే ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఒక ఇంతమందికి ఏనండి ఒక ఇరవై మంది నుండి యాభై మంది మధ్యలో ఉండే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ భోజనాలు ఫ్రీగా ఇక్కడ ఉచితంగా చేపిస్తా ఉండ జరుగుతూ ఉంది అది ఇక్కడ. కాబట్టి అన్నదానం కూడా జరపచ్చు. నేను ఇవన్నీ డబ్బుతో చేయడం లేదు, భగవంతుని మీద ఉండే నమ్మకంతోనే నేను చేస్తా ఉండా. అయినా కూడా కొంతమంది బియ్యం తెచ్చిస్తారు, కూరగాయలు కూడా ఉండి లేచిపోతారు, వారానికి ఒకరు ఆ డబ్బుతో నేను తీసుకొస్తా. నాకు ఎలాంటి బరువు లేదు. ఎందుకంటే తిన్నవాడు ఎప్పుడు ఫ్రీగా తినడు. పది రూపాయలన్నా వేసిపోతాడు. పది రూపాయలు వేస్తే చాలు నాకు పావు వంకాయలు వస్తాయి. అదే మాదిరిగానే అన్ని రకాలుగాను బరువు లేకుండా జరుపుతా ఉన్నాడు భగవంతుడు. ఇక్కడ పెళ్ళిళ్ళు జరిగినాయి, ఇన్ని జరిగినాయి, ఇంతమంది అయినాయి, చెట్లు చేమలు పెట్టుకొని ఇది ఇక్కడ ఉన్నా. దీనికి కొంతమంది నాకు సాయం కూడా ఉన్నారు. ఏం సాయం అంటే నా వాళ్ళు మావాడు ఇంత చేస్తా ఉన్నాడు అనే ఉద్దేశం ఉంది. దానిలో కొంతమంది జీవన్ కుమార్, ఈయన సొంతంగానే ఆంజనేయ స్వామి గుడి కట్టి అక్కడ ఏదో ఆయన సేవ బాగా చేస్తా ఉన్నారట. ఈయన అమర, ఈయన కూడా అంతే, ఏది అడిగినా లేదు అని అనకుండా ముందుకు వచ్చేస్తాడు. ఇట్లా వీళ్ళు ఉండే దానివల్ల నాకు ధైర్యంగా పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను చేయడంలే, చేపించుకుంటాడు దేవుడు. ఎవరికి ఏమి వల్ల వాళ్ళకి ఇస్తాడు ఆ పని. అట్లనే జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఇప్పటికీ సుమారుగా ప్రతిష్ట జరిగి అన్నీ అయినప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇక్కడ మొట్టమొదట అసలు కారణము ఎందుకు ఇక్కడ గుడి కట్టాలా అని అనిపించింది ఏమనంటే, సేవా గుణంతో ఆ పల్లెలో ప్లేట్లు గ్లాసులు పిల్లలకని ఇచ్చా. వాళ్ళు తినేసిన తర్వాత ఆ భోజనాలు ప్లేట్లు పెట్టుకొని నాకు ఎందుకో గుడి కట్టాలనిపించింది. ఆ గుడి కట్టాలనిపిస్తే ఇట్లే వెతుక్కుంటా వస్తే ఇక్కడికి వచ్చి నిలబడుకున్నా. నిలబడుకుంటే దారిలో పోతా ఉన్నాడు ఒక సన్యాసి. స్వామి దండం పెడితే ఏమని అడిగాడు, గుడి కట్టాలనుకుంటా ఉన్నాము అని అడిగిన. ఆయనే తీసుకొచ్చి టెంకాయ కొట్టేసిపోయినాడు. అంటే అప్పటికి భూమి నాది కాదు, కానీ భగవంతుందే అని తేలిపా. వాళ్ళని అడిగితే వాళ్ళు ఫ్రీగా ఇచ్చినారు. అప్పటి నుండి దాన్ని చేసుకుంటూ వచ్చిన. తర్వాత ఇక్కడే భూమి పూజ జరిపించుకున్నా. ఇక్కడే కట్టుకుందాం ఏదో అంత గుడిసె వేసుకుంటే బాగుంటుందని గుడిసె వేసేదానికి దారి అంతా తీసేటప్పట్లో మళ్ళీ రోడ్లో ఒక ఆయన పోతా ఉంటే దండం పెట్టిన. ఏమి అన్నాడు, రండి స్వామి అన్న. వచ్చినాడు. అతను వచ్చి అతను బ్యాగులో నుండి శివలింగాన్ని తీసి ఇక్కడ పెట్టి పూజ చేసి ధ్యానం చేసుకున్నాడు. ఆ ధ్యానం చేసుకున్న తర్వాత నేనేమి ఇవ్వలేను స్వామి ఈ దారులు అంటే, అవసరంలా నేను శ్రీశైలం పోతా ఉన్నా అని చెప్పేసి ఇక్కడ నుండి బయలుదేరిపోయినాడు. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇట్లా స్థలం ఇది భగవంతుని భగవంతుడే చేసుకుంటా ఉన్నాడు. ఎన్నో నాకు ఉపద్రవాలు వచ్చినాయి, ఎంతో మంది బాధలు పెట్టాలని చూసినారు. ఎందుకంటే ఒక్క భగవంతుడే కాదు, రాక్షసులు కూడా పుట్టించుకున్నాడు దేవుడు. కాబట్టి ఈ రాక్షసులు అనే వాళ్ళు ఏ రూపంలో ఉంటారంటే అప్పుడు కూరలు అవి ఇవి కనపడేడు. ఇప్పుడు అట్లా కలియుగంలో లోపలే రాక్షసుడు ఉంటాడు. వాడు స్వార్థపరుడు, ఒకటి గురించి బాధపడేవాడు. వాడు ఏ బాధపడతా అంటే వాడు బాగుండకూడదని బాధపడు. ఇట్లా కలియుగంలో ఏమవుతా ఉండంటే అవి కూడా ఆటుపోట్లు ఎన్నుకు పడతానే ఉండాను నేను. కానీ నాకేం అవసరం లే, నాకు నా భార్య బిడ్డలు హ్యాపీగా ఉండేట్టుగా చూసుకున్నాడు నాకు. కాబట్టి వాళ్ళు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఫైనాన్స్ ఇవ్వరు, నేను అడగను, నాకు వచ్చే పెన్షన్తోనే చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.